SASTRY'S MYYOకి స్వాగతం. ప్రపంచాన్ని మా న్యూక్లియర్ వెపన్స్తో నూట యాభై సార్లు పేల్చేయగలం అంటూ ట్రంప్ తీవ్రంగా హెచ్చరించడం జరిగింది. దీనికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. బెల్ ఐకాన్ని తప్పనిసరిగా క్లిక్ చేయండి. సుమారు ముప్పై మూడు సంవత్సరాల సుదీర్ఘ విరామం తర్వాత అమెరికా న్యూక్లియర్ వెపన్స్ని టెస్ట్ చేయాలని డిసైడ్ అయింది. దీనిలో భాగంగానే అమెరికన్ అధ్యక్షుడు ట్రంప్ పెంటగాన్ సైంటిస్టులను వెంటనే న్యూక్లియర్ టెస్ట్లు చేయవలసిందిగా ఆదేశించడం జరిగింది. సడన్గా ఈ రకంగా అమెరికా న్యూక్లియర్ టెస్టులు చేయడానికి కారణం రష్యా నుంచి పొంచి ఉన్న ప్రమాదమే. రీసెంట్గా ట్రంప్ యుక్రెయిన్ రష్యా యుద్ధం ఆపాలని చాలా రకాలుగా ప్రయత్నించాడు. అయితే రష్యా మాత్రం అమెరికా మాట వినలేదు. దీంతో రష్యాకు సంబంధించిన రెండు ఆయిల్ కంపెనీల మీద అమెరికా నిషేధం విధించడం జరిగింది. మొత్తం రష్యా ఆదాయంలో ఇరవై శాతం ఆదాయం క్రూడ్ ఆయిల్ ఎక్స్పోర్ట్స్ నుంచే లభిస్తోంది. సో అమెరికా దీన్ని దెబ్బతీసే దిశగా రెండు ఆయిల్ కంపెనీల మీద నిషేధం విధించడం జరిగింది. దీంతో రెచ్చిపోయిన రష్యా తన న్యూక్లియర్ వార్ హెడ్స్ని మోసుకెళ్ళగలిగే ఒక మిస్సైల్ని పదిహేను వేల కిలోమీటర్ల రేంజ్తో ప్రయోగించడం జరిగింది. దీని లక్ష్యం అమెరికావే. అంటే రష్యా తలుచుకుంటే అమెరికాని తన అణ్వాయుధాలతో బూడిద చేయగలదన్నమాట. దీంతో అమెరికా ఒక్కసారి ఉలిక్కిపడి తన అణ్వాయుధ ప్రయోగాల్ని తిరిగి ప్రారంభించిందని అణ్వాయుధ నిపుణులు అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం ప్రపంచంలో రష్యా దగ్గర అత్యధికంగా ఐదు వేల నాలుగు వందల న్యూక్లియర్ వార్ హెడ్స్ ఉన్నాయి. ఇక రెండవ స్థానంలో అమెరికా దగ్గర ఐదు వేల రెండు వందలు, అలాగే చైనా దగ్గర ఆరు వందల న్యూక్లియర్ వార్ హెడ్స్ ఉన్నాయి. తర్వాతి స్థానంలో బ్రిటన్, ఫ్రాన్స్ దగ్గర రెండు వందలకు పైగా న్యూక్లియర్ వార్ హెడ్స్ ఉన్నాయి. భారతదేశం దగ్గర నూట ఎనభై, అలాగే మన దాయాది దేశం పాకిస్తాన్ దగ్గర నూట డెబ్బైకి పైగా అణ్వాయుధ వార్ హెడ్స్ ఉన్నాయి. ఇప్పుడు అమెరికా తిరిగి అణ్వాయుధాల్ని టెస్ట్ చేయాలని అనుకుంటే అది ప్రపంచంలో అణ్వాయుధ పోటీకి తిరిగి ప్రారంభించడం అవుతుంది. ఎందుకంటే ఇప్పటివరకు అమెరికా ఇరాన్ మీద అణ్వాయుధాలు తయారు చేస్తుందంటూ రీసెంట్గా దాడులు చేయడం చూసాం. అలాగే ఉత్తర కొరియాని కూడా అణ్వాయుధాలు తయారు చేయకుండా నేను ఆపుతున్నానంటూ అమెరికా ఫోజు కొట్టింది. ఇదే అమెరికా ఇప్పుడు అణ్వాయుధ అణ్వాయుధాలు తయారు చేయడానికి సిద్ధమవుతోంది.
ట్రంప్ మాట్లాడుతూ ప్రపంచంలో చైనా, రష్యాలు అణ్వాయుధాలని తయారు చేసుకుంటూ పోతున్నాయని, సో మేం కూడా ఇప్పుడు అణ్వాయుధాలని ప్రపంచం అందరికీ తెలిసేలా ప్రకటిస్తూ టెస్ట్ చేయడానికి సిద్ధమయ్యామని ట్రంప్ ప్రకటించడం గమనార్హం. ఈ రకంగా అమెరికా అణ్వాయుధాలను తయారు చేయడానికి సిద్ధమవుతుండడంతో ఇప్పుడు భారతదేశం కూడా తన అణ్వాయుధాలని తిరిగి టెస్ట్ చేయవలసిన అవసరం ఎంతైనా ఉందని భారతదేశంలోని రక్షణ రంగ నిపుణులు చెప్తున్నారు. నరేంద్ర మోడీ ప్రభుత్వం సాధారణంగా మస్కిల్ నేషనలిజం మీదే ఆధారపడి ఉంటుంది. అంటే భారతదేశం తన శక్తియుక్తులతో, నేషనలిజంతో భారతదేశాన్ని కాపాడుకోవడం అన్నమాట. నరేంద్ర మోడీ కూడా ప్రస్తుత తరుణంలో ట్రంప్ నిర్ణయంతో తిరిగి భారతదేశంలో కూడా అణ్వాయుధాలను తయారు చేసే అవకాశం ఉంది. గతంలో డెబ్బై నాలుగులో అలాగే వాజ్పేయి ప్రభుత్వం సమయంలో తొంభై ఎనిమిదిలో భారతదేశం అణ్వాయుధాలని టెస్ట్ చేసింది. అప్పట్లో అమెరికా భారతదేశం మీద ఆంక్షలను కూడా విధించడం జరిగింది. కానీ అమెరికాయే ప్రస్తుతం అణ్వాయుధాలను రెడీ చేయడం, అణ్వాయుధాలని టెస్ట్ చేయడానికి సిద్ధమవుతున్న తరుణంలో భారతదేశం కూడా అణ్వాయుధాలని తయారు చేయవలసిన అవసరం ఏర్పడింది. అంతేకాకుండా ట్రంప్ మాట్లాడుతూ పాకిస్తాన్ లాంటి చిన్న దేశం కూడా అణ్వాయుధాలను పెంచుకోవాలని ప్రయత్నాలు ప్రారంభించిందని మరో బాంబు పేల్చాడు. అంటే పాకిస్తాన్ అణ్వాయుధాలు ముఖ్యంగా భారతదేశాన్ని టార్గెట్ చేసుకున్నవే. ఇలా అటు పక్కన పాకిస్తాన్, ఇటు పక్క చైనా అణ్వాయుధాల్ని పెంచుకుంటూ పోతుంటే మరి భారతదేశం చూస్తూ ఊరుకుండాలా ఊరుకుని ఉండాలా? సో భారతదేశం కూడా తప్పనిసరిగా నరేంద్ర మోడీ ప్రభుత్వం అణ్వాయుధాల్ని తిరిగి టెస్ట్ చేయడానికి సిద్ధమయ్యే అవకాశాలు ఉన్నాయని రక్షణ రంగ నిపుణులు చెబుతున్నారు. సో మొత్తం మీద అమెరికా ఈ అణ్వాయుధాల తేనెతుట్టని కలిపింది. ఇప్పుడు ప్రపంచంలోని మరిన్ని దేశాలు ఈ అణ్వాయుధ టెక్నాలజీని పెంచుకోవడానికి పోటీ పడే అవకాశం ఉంది. ఇప్పుడు అమెరికా ఇదివరకలా అణ్వాయుధాలు తయారు చేస్తే శాంక్షన్స్ విధిస్తాం అంటూ ప్రపంచ దేశాలని భయపెట్టే పరిస్థితి పోతుంది. ఎందుకంటే అమెరికా అంతటే అణ్వాయుధాలని తయారు చేయాలని డిసైడ్ అయింది. ఇక మిగతా దేశాలు ఊరుకుంటాయా? ముఖ్యంగా భారతదేశం ఎన్పిటి నాన్ ప్రొలిఫరేషన్ ట్రీటీ మీద సైన్ చేయలేదు. ఎందుకంటే మన అణ్వాయుధాల్ని పెంచుకునే హక్కుని పాకిస్తాన్ నుంచి, చైనా నుంచి అణ్వాయుధాల నుంచి దేశాన్ని రక్షించుకునే హక్కు భారతదేశం కలిగి ఉంది. అందుకోసమే భారతదేశం ఎన్పిటి మీద సైన్ చేయలేదు. అయితే భారతదేశానికి ఒక నియమం ఉంది. అదేంటంటే భారతదేశం ఎప్పుడూ తను మొదటిగా అణ్వాయుధాల్ని ప్రయోగించదు. ఏ దేశమైనా భారతదేశం మీద అణ్వాయుధాల్ని ప్రయోగిస్తే దానికి బదులుగా ప్రతీకారంగా భారతదేశం అణ్వాయుధాల్ని ప్రయోగిస్తుంది. ఇది మన సూత్రం. అయితే ప్రస్తుతం మారుతున్న పరిస్థితుల్లో అటు చైనా, పాకిస్తాన్ అణ్వాయుధాల్ని పెంచుకుంటున్న నేపథ్యంలో భారతదేశం తన నియమాలను పక్కన పెట్టి అవసరమైతే ఫస్ట్ యూజ్ అంటే మన దేశాన్ని రక్షించుకునే క్రమంలో మొదటి మనమే అణ్వాయుధాల్ని ప్రయోగించే సూత్రానికి మనం మారాలని, అలాగే మరింతగా చైనాని దృష్టిలో పెట్టుకుని ఆరు వందలకి పైగా అణ్వాయుధాల్ని భారతదేశం సమకూర్చుకోవాలని భారతదేశానికి సంబంధించిన రక్షణ రంగ నిపుణులు భారత ప్రభుత్వాన్ని కోరుతున్నారు. చూద్దాం మరి భారతదేశం అమెరికా తీసుకున్న నిర్ణయం నేపథ్యంలో తను కూడా అణ్వాయుధాల్ని తిరిగి టెస్ట్ చేస్తుందా? ఒకవేళ ఈ రకంగా టెస్ట్ చేస్తే అమెరికా ఏం చేస్తుంది చూద్దాం. మొత్తం మీద అణ్వాయుధాల పోటీ మళ్ళీ ప్రచ్ఛన్న యుద్ధం తర్వాత మొదలైందనే చెప్పాలి. Thank you.